రకరకాల టాపిక్స్ తో ట్రెండ్ అవుతున్నారు తారక్. ఒకటికి రెండు ప్రాజెక్టులతో హల్చల్ చేస్తున్నారు. సౌత్ వాళ్ళ ఫోకస్ ఓ రకంగా ఉంటే నార్త్ జనాలు ఇంకో రకంగా ఆలోచిస్తున్నారు. ఎవరు దేని గురించి పట్టించుకున్నా పాన్ ఇండియా రేంజ్ లో పేరు మారుమోగిపోతోంది.
వార్ టూ సినిమా మీద ఆల్రెడీ ఉన్న హైప్ ని వందింతలు పెంచేసింది టీజర్. కబీర్ క్యారెక్టర్ గురించి తారక్ వాయిస్ లో వినడం వావ్ ఫ్యాక్టర్ అంటున్నారు Greek god fans. Tarak visuals కూడా స్టన్నింగ్ గా ఉన్నాయని, స్క్రీన్ మీద వీరిద్దరూ చెలరేగుతుంటే చూడటానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. వార్ టూ సినిమా మీద అంచనాలు పెంచుతున్న అంశాల్లో ఎన్టీఆర్ హృతిక్ సాంగ్ కూడా ఒకటి. ఈ పాటను ఈ నెల చివర్లో షూట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇద్దరు హీరోలు వారం రోజుల పాటు చిత్రీకరణలో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే సాంగ్ షూటింగ్ కోసం ప్రాక్టీస్ మొదలుపెట్టారు హృతిక్, తారక్. నాటు నాటులో తారక్ చరణ్ స్టెప్లు చూసిన వారందరూ ఇప్పుడు వార్ టూ సాంగ్ మీద వీర లెవెల్లో హోప్స్ పెట్టుకున్నారు. హృతిక్, తారక్ ఇద్దరు ట్రమెండస్ డాన్సర్స్ కావడంతో ఈ సాంగ్ వరల్డ్ వైడ్ ఆడియన్స్ ని ఒక ఊపు ఊపేస్తుందని ఫిక్స్ అయ్యారు. ఇటు నీల్ సినిమా కూడా స్పీడ్ అందుకుంది. ఈ మూవీ కోసం స్పెషల్ సెట్ ని డిజైన్ చేశారు మేకర్స్. ఈ నెల మూడో వారం నుండి అక్కడే షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. తారక్ తో పాటు కీలక నటీనటులందరూ ఈ స్కెడ్యూల్లో పార్టిసిపేట్ చేస్తారట. సినిమాకి ఈ సీక్వెన్స్ హైలైట్ అవుతుందని టాక్.